ఇది రాత్రి కలుపుకున్న దోశ పిండి, దాంట్లో కొంచెం ఉప్పు కలుపుకున్నాము, కొంచెం తినే సోడా, అది అగిని కొంచెం. మామూలుగా ఎన్నిసార్లు దోశ పిండి ఎలా చేయాలో పెట్టినా కూడా కొంచెం నీళ్ళు కలుపుకున్నాం. మీరు ఇంకా ఏం కలుపుతున్నారు, ఇంకా ఏం కలుపుతున్నారు అని కామెంట్స్ పెడుతున్నారు. అదిగో ఏం కలపట్ల, పిండిలో కొంచెం ఉప్పు వేసుకున్నాం, కొంచెం తినే సోడా వేసుకున్నాం, కొంచెం లూజ్ చేసుకోవటానికి వాటర్ పోసుకున్నాం. ఇప్పుడు దోశ వేస్తున్నాం చూడండి. ఇప్పటి వరకు ఐదు రూపాయల దోశ పిండి నేను నాలుగు వీడియోలు పెట్టాను. రెండు డిఫరెంట్ చోట్ల పెట్టినటువంటి వీడియోలు కూడా ఉన్నాయి. అంటే చీరాల్లో వాళ్ళు ఎలా చేస్తారు, బాపట్లో ఎలా చేస్తారు, రెండు పెట్టాను వీడియోలు. ఎవరు ఎలా చేసినా సరే ఇక్కడ ఇద్దరు కామన్గా చేస్తుంది ఏంటంటే బియ్యాన్ని నానబెట్టి దాన్ని మరపట్టించుకొస్తున్నారు అనమాట. ఇదే కామన్ పాయింట్ రెండిట్లో. అందుకని ఈ అట్లు అంత స్మూత్గా వస్తున్నాయి. చూడండి, ఆ పెనం మీద పదిహేను అట్లు వేస్తున్నాడు. ప్రతి అట్టు దేనికి దానికి ఇండివిజువల్గా లేచి వచ్చేస్తుంది, మెత్తగా వస్తుంది. అది మామూలుగా అయితే మీరు ఇంట్లో చేసుకునేటప్పుడు మీరు మిక్సీ వేసేస్తారు కాబట్టి కొంచెం పిండే కాబట్టి మిక్సీకి ఒదుగు రాదు అంతే, మిగతాదంతా సేమ్ టు సేమ్. మామూలుగా అయితే గ్రైండర్లో వేసుకున్నాను అనుకోండి మినప్పిండి, మినప్పిండి బాగా నలగటం వల్ల జిగురు ఫామ్ అవుతుంది గ్రైండర్లో వేస్తే. అదే మిక్సీలో వేసానుకోండి అది కట్ కట్ చేస్తుంది అనమాట. ఆ బ్లేడ్లు కట్ చేస్తాయి మినపప్పుని, దాంట్లో జిగురు ఎక్కువ ఉత్పత్తి కాదు. అంటే మినపప్పు ఎంత కొత్తవైనప్పటికీ మిక్సీలో వేయటం వల్ల ఆ జిగురు ఉత్పత్తి కాదు. అందుకే రుబ్బు రుబ్బు రోల్లో పెట్టి రుబ్బి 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 జిగురు మొత్తం బయటికి తీసేంత వరకు రుబ్బేవాళ్ళు పాత రోజుల్లో. అందుకని ఇప్పుడు గ్రైండర్లు గ్రైండర్లో వేస్తే బాగా నలిగి దాంట్లోంచి జిగురు వస్తుంది అనమాట. ఇప్పుడు జిగురు రాలేదనుకో, అప్పుడు ఏం చేస్తున్నాం, సగ్గు బియ్యం కానీ అటుకులు కానీ లేకపోతే బియ్య పిండిని ఉడకబెట్టి గంజిలో కాసి దాన్ని కానీ ఇవన్నీ పోసుకుంటున్నాం జిగురు కోసం. అదే మినప్పిండి కనుక పర్ఫెక్ట్గా వేసుకున్నాం అనుకోండి, ఒదుగు వస్తుంది, జిగురు వస్తుంది.
లేచి వచ్చేస్తాయి. ప్రతి అట్టు చూడండి, బబుల్స్ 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 వచ్చేసింది మొత్తం, బుడగలు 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 అట్లా గుంటలు గుంటలు గుంటలుగా వచ్చేస్తాయి అన్నమాట. ప్రతి అట్టు అంతే. దీంట్లో మీరు చేస్తే వస్తాయి, మేము చేస్తే రావు అనే ప్రాబ్లమే లేదు. ఎవరు చేసినా పక్కాగా వస్తాయి, ఎందుకంటే అదొక ఫార్ములా కాబట్టి. కాకపోతే ఇప్పుడే చెప్పా కదా, మినప్పప్పు మిక్సీలో వేస్తారు మీరు. మిక్సీలో వేస్తే జిగురు రాదు. జిగురు రాకపోతే ఆ బియ్య పిండి మినప్పిండి కలిపినప్పుడు అదొక ఫార్మేషన్ జరిగింది కదా. అది జరిగిన తర్వాత నైటల్లా దాన్ని పక్కన పెడతాం. పొద్దున పూట ఉప్పు తినే సోడా వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని వేసేస్తాం, అంతే. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇప్పటివరకు ఈ వీడియోని చూసినందుకు thanks.